నీకు నేను సలహా చెప్పదగిన వాడిని అన్న. అంటే ఒక్కడి కొట్టినాడు వీపు మీద, నా మాట నాకే చెప్పినావు కదా బిడ్డ అన్న. అంటే దండం పెట్టి చెప్పిన, ఈ డిగ్రీతోటి నాకు ఫ్యూచర్లో ఏం లాభం అవుతుందో నాకు తెలియదు, కానీ నీ మాటతోటి నేను పట్టుదలతో ఇంగ్లీష్ సాధించిన, నేను నీకు జీవితంలో చాలా కృ కృతజ్ఞుడై ఉంటాను అన్నాను.
సార్ యూట్యూబ్లో
అదే విషయాన్ని పట్టుదలతో ఏదైనా సాధించవచ్చని నా స్టూడెంట్స్ వేల మందికి నేను నా ఎగ్జాంపుల్ ఇచ్చి చెప్పాను.
యూట్యూబ్లో లైవ్ అవుతుంది.
ఆ రకంగా మహబూబాబాద్ నా లైఫ్లో ఒక ముఖ్యమైనటువంటి టర్నింగ్ పాయింట్, నేను జీవితంలో ఎన్నడూ మర్చిపోలేదు. తర్వాత degree college Jammikunta, Karimnagar district, అక్కడి నుంచి రెండు వేల ఆరులో రిటైర్ అయ్యాను. నేను రిటైర్ అయిన తర్వాత ఇది ఇరవయో సంవత్సరం, నైన్టీన్ ఇయర్స్ కంప్లీట్ అయిన ఇరవై సంవత్సరంలో ఎంటర్ అయినా.
లైవ్ అవుతుంది,
అయితే నా కెరీర్లో కూడా కమిటెడ్గా పనిచేసినాం కాబట్టి ధైర్యంగా నేను చెప్పగలను ఏమిటంటే, నేను నా ఉద్యోగ ధర్మాన్ని సక్రమంగా నిర్వర్తించి రిటైర్ అయ్యాను అనేటువంటి తృప్తి, సంతోషం నాకు ఉన్నాయి.
లైవ్
ఈ ప్రయాణంలో చాలామంది విఐపీస్ తయారైనారు. మన సూదన్పల్లిలో ఉన్న Namavaram Rajeswararao, no he's high court judge, one of the high court judges ఇక్కడ సూదన్పల్లి. ఈ my student in Govindaraopet, వాళ్ళ కూడా గెట్ టుగెదర్లో కలిశాడు. ఈ గెట్ టుగెదర్స్కి వచ్చేసరికి నాకు ఒక్కసారి రీల్ వెనకపోతుంది, జానే కహా గయే ఓ దిన్ అని జ్ఞాపకాలు చేసుకుంటాను. I enjoy such meetings. ఇది ఈ మహబూబాబాద్లో నాది నాలుగో get get together. Two years back seventy eight eighty batch Parakala Ravinder, Prabhakar, Mavale Nageswararao వీళ్ళందరూ చదివినటువంటి ఆ బ్యాచ్ వాళ్ళు మాకు ఆ గెట్ టుగెదర్ పిలిచి సన్మానించడం జరిగింది. అయితే మీ అందరినీ చూసినప్పుడు ఒకసారి ఎస్వి ఫంక్షన్ హాల్ పక్కనే ఉన్నది, ఒకటేమో బాలాజీ ఫంక్షన్ హాల్ కంకర్ బోర్డ్, నాలుగు ఈ మహబూబాబాద్లో నేను రిసీవ్ చేసుకున్నటువంటి get together reception.
యూట్యూబ్ లైవ్ లైవ్
I am very thankful to all the organizers of all these teams, especially today the team who are responsible for this gathering. I really feel very happy to associate with you in this connection. తర్వాత ఈ నైన్టీన్ ఎయిటీ వరకు హై స్కూల్లో ఉన్న అబ్బాయి ఎవరైనా ఒకరు నిలబడండి. హై స్కూల్లో నా స్టూడెంట్ అయినటువంటి ఎవరైనా ఒకరు నిలబడండి.
నేను కూడా ఉన్నా సార్, మీరు చెప్పి
Before nineteen eighty Please come here, please come here, one of you. What is your impression about me? What is your impression about me?
Biology చెప్పినట్టు గుర్తు నాకు. సార్ చాలా బాగా చెప్పేది. ఆ తర్వాత నారాయణరావు సార్ కూడా మాకు బయాలజీ చెప్పేది. సార్ గఫార్ సార్, చిరంజీవి సార్ అంటే మ్యాథ్స్, సార్ ఫిజిక్స్. నేను eighty seventy nine eighty high school, తర్వాత ఎయిటీ బయాలజీ బాగా చెప్పేది సార్. నాకైతే నాకు చెప్పి బయాలజీ.
One more, one more please, one more please. ఇంకొకరు, ఇంకొకరు nineteen before nineteen eighty student. ఏమి ఇప్పుడు కూడా భయపడుతున్నారా? After forty years. Come on, any one of you,
sir విద్యార్థులు విద్యార్థులు సార్ ఎప్పుడైనా sir.
one of you please come. What Mister Srinivas, what is your impression about me?
Sir, మాకు మీరు సైన్స్ బోధించేవాళ్ళు. అప్పుడు ఏదైతే మీరు సైన్స్ మాకు చెప్పారో మా మనస్సులో ఒక శిలాశాసనంలాగా ముద్రలు పడిపోయినాయి. నేను గత పన్నెండు సంవత్సరాలుగా మిల్లెట్స్ మీద పనిచేస్తున్నాను. మళ్ళీ అందరికీ మిల్లెట్స్ పరిచయం చేయాలని చెప్పేసి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఎందుకు మనం మిల్లెట్స్ తినాలి అనేది నేను సైంటిఫికల్గా ఎక్స్ప్లెయిన్ చేయట్లో ఆ రోజు మీరు మాకు ఇచ్చిన విజ్ఞానం అద్భుతంగా పనిచేస్తుంది. దాన్ని ఇప్పటికీ గుర్తుపెట్టుకొని ఇప్పటికీ కనిపించిన ప్రతి ఒక్కరు కూడా పంచుతున్నాం sir. Thank you sir, thank you very much.
ఇంకెవరైనా? ఏమి లేదు. నాకు కామన్గా దొరికే సర్టిఫికేట్ ఏంటంటే సారు చాలా స్ట్రిక్ట్, సారు చాలా స్ట్రిక్ట్ అనేది నైన్టీన్ సిక్స్టీ నైన్లో నేను జాయిన్ అయినప్పటి నుంచి two thousand six high school, whether it is Zilla Parishad or government, junior colleges and degree college, ఈ మొత్తం కెరియర్ లోపల thirty six thirty seven years career లోపల నాకు దొరికిన సర్టిఫికేట్ ఏంటంటే అబ్బో మల్లికార్జున సారా.
నేను తర్వాత చెప్తా నీకు. Same problem, same problem. Not able to recall and recognize.
కానీ ఆ తర్వాత ఏ పదాలు ఉపయోగించారు నాకు తెలియదు. I was certified as a strict teacher, కానీ I do admit it, నేను స్ట్రిక్ట్ కాదు అని నేను అనను, అది నేను సమర్థిస్తాను. కానీ అది వాళ్ళ డెవలప్మెంట్ కొరకే అని నేను ఇంతకాలం స్ట్రిక్ట్గా ఉండి రిటైర్ కావడం జరిగింది. దాని రిజల్ట్ ఇవాళ నేను నా స్టూడెంట్స్ అందరు ప్రజెంట్ డే పొజిషన్లో చూసినప్పుడు I feel it proud, I feel it proud that I could do my job in a satisfactory and successful way. So that is my thing. నా నేను ఇచ్చే సందేశం ఏంటంటే పర్సువేషన్ అనేది చాలా, అబ్దుల్ కలాం చెప్పినట్టు dream but try to get materialize your dreams. కలలు కనండి, వాటిని సాకారం చేసుకునే ప్రయత్నం చేయండి. దానికి నా లైఫ్ ఎగ్జాంపుల్ అని మీకు చెప్పాను.
సైన్స్ టీచర్ నుంచి నేను ఇంగ్లీష్ లెక్చర్ డిగ్రీ నుంచి రిటైర్ కావడం అనేది ఆ పర్సువేషన్కు ఒక ఎగ్జాంపుల్. ప్లీజ్ మీరు ఏ పని టేకప్ చేసినా కానీ పర్సువేషన్ అనేది దాని వెనుక ఉన్నప్పుడే సక్సెస్ సాధిస్తారు. నేను మంచి టీం స్టూడెంట్స్కి టీచర్గా పనిచేశాను, మంచి టీం కొలీగ్స్కి కలిసి పనిచేశాను. భాస్కరాచార్య గారు, నరసింహారావు గారు, మేము రాజోల్లో కలిసి పనిచేశాం. ఆ రోజులు ఇప్పటికీ నేను మర్చిపోలేను. స్టూడెంట్స్కు టీచర్స్కు ఉన్న సంబంధం అది వేరే, అప్పుడు ఒక రకంగా ఉండేది. స్ట్రిక్ట్గా ఉన్నారని ఎవరు యుద్ధానికి రాలేదు నా మీదకి. కానీ ఇవాళ టీచర్స్గా పనిచేసే వాళ్ళ అనుభవాలు చూస్తుంటే మేము మంచి టైంలో రిటైర్ అయినాం, ఈ సమాజంలో మార్పులు జరుగుతున్న ట్రాన్సిషన్ పీరియడ్లో రిటైర్ అయినామని చాలా సంతోషంగా.